ఛానలుకి స్వాగతం. తులారాశివారికి ఒక స్త్రీ ఆశీర్వాదం మిమ్మల్ని కష్టాల ఊబిలో నుండి బయటపడవేస్తుంది, మీ లైఫ్ సెటిల్ చేస్తుంది. ఆమె మరెవరో కాదు, ఆమె ఎవరో తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే తులారాశి వారి యొక్క జీవితంలో ఎటువంటి గోచార ఫలితాలను వారు అనుభవిస్తారు, అలాగే ఏ ఏ అంశాలు వారికి అనుకూలంగా ఉంటాయి, ఏ ఏ అంశాలు వారికి ప్రతికూలంగా ఉంటాయి, ముఖ్యంగా కష్టాల ఊబిలో చిక్కుకున్నప్పుడు ఏ స్త్రీ యొక్క ఆశీర్వాదం వారిని కష్టాల ఊబిలో నుండి బయటపడవేస్తుంది, అలాగే వారి యొక్క లైఫ్ని సెటిల్ చేస్తుంది. ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో ఏడవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశివారు ఎత్తులకు పై ఎత్తులు వేయటంలో మంచి నేర్పరితనాన్ని కలిగి ఉంటారు. ఈ తులారాశిలో జన్మించిన వారు అధిక శాతం పొడవుగా ఉంటారు, తిన్నని ముక్కు ఉంటుంది, దృఢమైన శరీరాన్ని కలిగి ఉంటారు. అలాగే వీరిలో చాలా మంచి లక్షణాలు కూడా ఉంటాయి. దాన ధర్మాలు చేయాలి అనే కోరిక కూడా వీరిలో అధికంగా ఉంటుంది. ఏ విషయాన్నైనా సరే సునిశితంగా, న్యాయంగా ఆలోచించి తీర్పు చెప్పగలుగుతారు. ఎవరైనా తగువులాడి వీరి దగ్గరికి తీర్పు కోసం వెళ్తే వారికి ఖచ్చితంగా న్యాయం కూడా చేస్తారు. ఈ తులారాశి వారికి యవ్వన ప్రాయంలో అదృష్టం బాగా కలిసి వస్తుంది. జీవితంలో అనేక సుఖాలు అనుభవిస్తారు. అలాగే తరతరాలకు ఆదర్శంగా నిలుస్తారు. బంధువర్గంతో విభేదాలు మాత్రం దీర్ఘకాలం పాటు కొనసాగుతాయి. ఏ విషయంలో కూడా రాజీ లేకుండా శ్రమిస్తారు. అలాగే వీరు సాంకేతిక విద్యలో రాణిస్తారు. మంచి మార్గదర్శకత్వ ప్రతిభను కలిగి ఉంటారు. శని మహర్దశ వీరికి రాజయోగాన్ని ఇస్తుంది. ఆ దశలో కలిగిన సంతానానికి కూడా ఆ యోగం అనేది ఉంటుంది. ముఖ్యంగా అందరితో కలిసిపోయే తత్వం కలవారిగా ఉంటారు. పది మందిలో కలివిడిగా తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకుని వాటి మంచి చెడులను బేరీజు వేసుకుని అమలు చేస్తూ ఉంటారు. వీరిని ప్రేమించేవారు కూడా అధిక సంఖ్యలోనే ఉంటారు. ఇందుకు కారణం వీరి యొక్క విశాల భావాలు, సాంప్రదాయబద్ధమైన వీరి యొక్క ఆలోచనల పట్ల అందరూ ఆకర్షితులవుతారు. వీరి హృదయంలో చోటు సంపాదించుకుంటే అది ఎప్పటికీ చెరిగిపోదు. సాంస్కృతిక వ్యవహారాలపై కూడా ఎక్కువగా మక్కువను ప్రదర్శిస్తూ ఉంటారు. అలాగే విదేశీ విహారం, విహారయాత్రల వంటి వాటిపైన కూడా ప్రత్యేక ఆసక్తిని కలిగి ఉంటారు. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ పెద్దలను కలిసి ఒక నిర్ణయం తీసుకోవటం వల్ల వీరికి బాగా లాభదాయకంగా ఉంటుంది. తాతల నాటి ఆస్తులను నిలబెట్టడానికి కూడా వీరు కృషి చేస్తారు. వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని కూడా అంచనా వేయవచ్చు.
వీరు పరిస్థితులకు తగ్గట్టుగా చురుకుగా వ్యవహరిస్తారు. ఈ చురుకు స్వభావం వల్ల ఇతరుల దృష్టి వీరిపై పడుతుంది. పెద్దలతో అనుబంధాన్ని కొనసాగిస్తారు. అలాగే కొన్ని సందర్భాల్లో తులారాశివారు చాలా కష్టాల ఊబిలో చిక్కుకుంటారు. అంటే ఒక్కొక్కసారి మనిషి యొక్క జీవితం, అది ఎవరైనా కావచ్చండి, ఏ రాశివారైనా కావచ్చు, ఒక్కొక్కసారి ఒకేసారి కష్టాలన్నీ కూడా మనల్ని చుట్టుముట్టినట్లుగా అనిపిస్తూ ఉంటుంది. లైఫ్ సెటిల్మెంట్ కోసం ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ లైఫ్ సెటిల్ అవ్వటం లేదని, అలాగే ఆర్థిక సమస్యలు వెంటాడుతున్నాయి, అనారోగ్య సమస్యలు వెంటాడుతున్నాయి, కుటుంబంలో కలహాలు, మనస్పర్ధలు, అలాగే ఉద్యోగ జీవితంలో, వ్యాపార జీవితంలో అనేక అంశాల్లో మీకు ప్రతికూలతలు కనిపిస్తున్నాయి. లైఫ్లో మీకు సెటిల్మెంట్ అనేది లేదు. అటువంటి సమయం మీకు కనుక ఉన్నట్లయితే, అంటే ఒక్కొక్కసారి ప్రతి మనిషి జీవితంలో ఇలా కష్టాలన్నీ కూడా ఒకేసారి వారిని వెంబడిస్తున్నట్లుగా అనిపిస్తుంది. అటువంటి పరిస్థితి కనుక ఈ తులారాశి వారికి వచ్చినప్పుడు ఒక స్త్రీ ఆశీర్వాదం వారిని కష్టాల ఊబిలో నుండి బయటపడవేస్తుంది. అలాగే వారి లైఫ్ని సెటిల్ చేస్తుంది. ఆ స్త్రీ ఎవరు అనే విషయానికి వస్తే కనుక మీకంటే వయసులో పెద్దవారైన స్త్రీ ఎవరైనా కావచ్చు. ముఖ్యంగా అది మీ కుటుంబ సభ్యురాలై ఉండాలి. అది మీ అక్క కావచ్చు, లేకపోతే తల్లి కావచ్చు, లేకపోతే మీ వదిన కావచ్చు. కానీ తను మీకంటే వయసులో పెద్దదై ఉండాలి. అటువంటి స్త్రీ అలాగే మీ కుటుంబ సభ్యురాలై ఉండాలి. అటువంటి స్త్రీ యొక్క ఆశీర్వాదం మీకు చాలా మేలు చేస్తుంది. ఖచ్చితంగా వారు మిమ్మల్ని మనస్ఫూర్తిగా దీవించినట్లయితే ఆ యొక్క దీవెన ఫలితం అనేది మీ జీవితంలో అనేక సుఖాలను కలిగిస్తుంది. అలాగే అనేక ప్రతికూలతలకు మీకు పరిష్కార మార్గాన్ని కూడా చూపిస్తుంది. అంటే సమస్యలు ఒక్కొక్కసారి మనల్ని వెంబడిస్తున్నప్పుడు ఎటువంటి డెసిషన్ తీసుకోవాలో అర్థం కాదు. సమస్యకు పరిష్కారం అనేది అసలు లేనే లేదు అన్నట్లుగా కనిపిస్తుంది. కానీ ఖచ్చితంగా ఆలోచిస్తే మాత్రం సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. కానీ అటువంటి సమయంలో మీకు ఆలోచన అనేది కూడా రాదు. ఆ విధంగా కష్టాలు ఒక్కోసారి చుట్టుముడుతూ ఉంటాయి. అయితే ఈ స్త్రీ ఆశీర్వాదం ఏదైతే ఉందో, అంటే మీ కుటుంబ సభ్యురాలై ఉండాలి. మీకంటే వయసులో పెద్దదైన స్త్రీ యొక్క ఆశీర్వాదం మిమ్మల్ని కష్టాల ఊబిలో నుండి బయటపడవేస్తుంది. ఆ స్త్రీ ఆశీర్వాదం మీరు పొందాలి అనుకుంటే కనుక వారి పట్ల బాధ్యతాయుతంగా ఉండాలి. ఎందుకంటే మీరు బాధ్యతలను విస్మరిస్తే, అలాగే వారితో ప్రేమగా అభిమానంగా ఉండకపోతే, మీరు కేవలం అవసరానికి వెళ్లి దీవించమని అడిగితే వారు మనస్ఫూర్తిగా మిమ్మల్ని దీవించలేకపోతారు. ఎప్పుడైతే మీరు వారి పట్ల బాధ్యతాయుతంగా ఉంటారో, ప్రేమాభిమానాలు కలిగి ఉంటారో, అలాగే వారి యొక్క అవసరాలు అక్కరలు తీర్చడానికి ముందుగా ఉంటారో, అటువంటప్పుడు మీరు ఆశీర్వాదం అడిగితే కనుక ఖచ్చితంగా వారు మిమ్మల్ని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తారు. అటువంటి స్త్రీ యొక్క ఆశీర్వాదం, మీ కుటుంబ సభ్యురాలైన మీకంటే వయసులో పెద్దదైన స్త్రీ యొక్క ఆశీర్వాదం మిమ్మల్ని కష్టాల ఊబిలో నుండి బయటపడవేస్తుంది. మీ లైఫ్ ఖచ్చితంగా సెటిల్ చేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మీ అక్క కాని, వదిన కాని, మీ తల్లి కాని, ఈ విధంగా మీ కుటుంబ సభ్యుల్లో ఎవరో ఒకరు ఆ స్త్రీ యొక్క ఆశీర్వాదం మిమ్మల్ని కష్టాల ఊబిలో నుండి బయటపడవేస్తుంది. కాబట్టి వారితో బాధ్యతాయుతంగా ఉండండి. మీ యొక్క బాధ్యతలను వారి పట్ల ఏవైతే ఉన్నాయో వాటిని అస్సలు మీరు విస్మరించకూడదు.
అలాగే మీరు వారికి చేతనైనంత వరకు సహాయం చేయటానికి ముందు వరుసలో ఉండాలి. అంటే తను మీ తోబుట్టువు కావచ్చు, తనకు పెళ్ళై వెళ్లిపోయింది అంటే వారు ఏవైనా కష్టాల్లో ఉన్నప్పుడు మీరు సహాయం చేయటానికి ఎప్పుడూ కూడా వెనకంజ వేస్తున్నారు. అటువంటి సమయంలో మీరు వెళ్లి తనని ఆశీర్వాదం అడిగితే కనుక మనస్ఫూర్తిగా తను మిమ్మల్ని దీవించలేదు. ఏ స్త్రీ అయితే మనస్ఫూర్తిగా మిమ్మల్ని దీవిస్తుందో అటువంటి ఆశీర్వాదమే మీకు ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి వారికి మీ వంతుగా అంటే మీ శక్తి అనుసారం మీరు సహాయం చేయటానికి ముందు వరుసలో ఉండాలి. అలాగని మీరు సహాయం చేయటం వల్ల మీ కుటుంబ సభ్యులతో మీకు ఎటువంటి విభేదాలు రాకుండా కూడా చూసుకోవాలి. ఒకవేళ పెళ్లి జరిగిన వ్యక్తి అయితే కనుక మీ యొక్క జీవిత భాగస్వామితో మాట్లాడి చర్చించి తనకు సహాయం చేయటానికి మీరు ముందుకు వెళ్ళండి. అలాగని మీ శక్తికి మించిన సహాయం చేసి మీరు మీ కుటుంబ సభ్యులు కూడా ఇబ్బందులకు గురి కాకూడదు. అప్పుడే మీకు కానీ అలాగే మీ యొక్క తోబుట్టువుకు కానీ ఎటువంటి సమస్యలు అనేవి ఉండవు. అలాగే మీ కన్న తల్లి విషయంలో కూడా ఈ విధంగానే ఉండాలి. అంటే వారి పట్ల మీ బాధ్యతలను విస్మరించకూడదు. వారి ప్రవర్తన ఏ విధంగా ఉన్నా కానీ మీరు చేయాల్సిన బాధ్యతలను ఖచ్చితంగా చేయాలి. అప్పుడు మనస్ఫూర్తిగా ఆ తల్లి యొక్క ఆశీర్వాదం మీకు లభిస్తుంది. అలాగే వదిన విషయంలో కూడా అలాగే ఉండాలి. ఈ విధంగా మీరు కనుక మీ కుటుంబంలోని మీకంటే వయసులో పెద్దదైన ఒక స్త్రీ ఆశీర్వాదం కనుక తీసుకుంటే మీ జీవితంలో మీరు కష్టాల ఊబిలో నుండి ఖచ్చితంగా బయటపడ్డట్లే. మీ లైఫ్ ఖచ్చితంగా ఆ ఆశీర్వాదం సెటిల్ చేస్తుంది. అలాగే ముఖ్యంగా మీరు వారి పట్ల బాధ్యతాయుతంగా ఉండటంతో పాటు మీ శక్తి అనుసారం దాన ధర్మాలు చేయటానికి ఎప్పుడూ కూడా ముందు వరుసలో ఉండాలి. ఎందుకంటే దాన ధర్మాలు అనేవి ప్రతి మనిషి జీవితంలో చాలా అవసరం. అంటే మనకు ఉన్నది మనతోనే కాకుండా మనకు ఉన్న దాంట్లో మనకు చేతనైనంత వరకు ఇతరులకు సహాయం చేయటానికి ముందు వరుసలో ఉండాలి. అలాగే ఆపదలో ఉన్నవారికి వీలైనంత సహాయం చేయండి. శనివారాల్లో శని దేవాలయానికి వెళ్లి పేదలకు ప్రసాదాన్ని పంచిపెట్టండి. చీమలకు పంచదార లేదా బెల్లం కలిపిన గోధుమ పిండిని ఆరుబయట ప్రదేశాల్లో చల్లండి. గోమాత సంరక్షణ కోసం మీ శక్త్యానుసారం ఆర్థిక సహాయం చేయండి. ఈ విధంగా చేస్తే శుభ ఫలితాలు పొందుకుంటారు. శివారాధన అలాగే విష్ణు సహస్రనామ పారాయణ, లక్ష్మీ సహస్రనామ పారాయణ మీకు చాలా మేలు చేస్తుంది. చూశారు కదండి, తులారాశి వారికి ఒక స్త్రీ ఆశీర్వాదం వారిని కష్టాల ఊబిలో నుండి ఏ విధంగా బయటపడవేస్తుంది, ఆ స్త్రీ ఎవరు, వారి లైఫ్ ఏ విధంగా సెటిల్ అవుతుంది, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.